సూతకం అంటే ఏమిటి? ఎవరు ఎలా పాటించాలి? నిత్య పూజ చెయ్యాలా వద్దా? ఏటి సూతకం అంటే ఏమిటి? జాయతే సమానే వంశే. ఒకే వంశంలో పుట్టిన వాళ్లే దాయాదులు, పాలోళ్ళు. వంశంలో ఒక వ్యక్తి చనిపోతే దాయాదులంతా పది రోజులు మైల పాటించడం సాంప్రదాయంగా వస్తున్నది. వంశంలో ఎవరైనా పుట్టినప్పుడు పురుడు మైల అంటారు. మరణిస్తే సూతకం పాటించాలి. అవి పుట్టుకతో సంక్రమించిన అనుబంధంతో ఏర్పడేవి కాబట్టి ఆ వంశీయులు సూతకాన్ని విధిగా పాటించాల్సి ఉంటుంది. పూర్వం ఒక వంశానికి చెందిన వారంతా ఒక ఇంట్లో కానీ ఒక గ్రామంలో కానీ నివసించేవారు. తమ వంశీయుడు ఎవరైనా మరణించినప్పుడు అందరూ పార్థివ దేహాన్ని చూసేందుకు వచ్చేవారు. మృతుని కుటుంబంతో సన్నిహితంగా ఉండేవారు. అయితే మృతదేహాన్ని చుట్టుకొని కీడు చేసే సూక్ష్మజీవులు ఎన్నో ఉంటాయి. ఈ క్రమంలో వాటి ప్రభావం అక్కడికి వచ్చిన మనుషులపై పడుతుంది. సూతకం పాటించకపోతే వాళ్ళ నుంచి ఇతరులకు సూక్ష్మజీవులు వ్యాపించే ప్రమాదం ఉంటుంది. అనార్థాన్ని అరికట్టడం కోసమే దాయాదులందరూ పది రోజులు దూరంగా ఉండాలన్న నిర్బంధాన్ని మన పెద్దలు ఏర్పాటు చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు మనం పాటిస్తున్న కరోనా క్వారంటైన్ లాంటిదే ఇది కూడా. మృతుని కుటుంబానికి సానుభూతి తెలపడం కోసం, సామాజిక ఆరోగ్య సంరక్షణ కోసం మన పూర్వీకులు ఏర్పాటు చేసిన ఆచారం ఇది. ఇకపోతే ఏటి సూతకం అంటే ఏమిటి? నిత్య పూజలు చెయ్యాలా వద్దా? ఎవరు ఈ సూతకం పాటించాలి అనే విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక చిన్న విజ్ఞప్తి ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏటి సూతకం అన్న మాటకి అర్థం ఏమిటంటే, ఎవరి శరీరం పడిపోతే కర్మ చేయవలసి ఉంటుందో కర్మ చేసినటువంటి వారు ఒక ఏడాది పాటు పాటించే నియమాన్ని ఏటి సూతకం అంటారు. తల్లి తండ్రి చనిపోయినప్పుడు కొడుకు ఒక ఏడాది పాటు ఏటి సూతకంలో ఉన్నాడు అంటారు. తల్లి కానీ తండ్రి కానీ శరీరాన్ని విడిచిపెట్టేస్తే ఆ ఏడాది పాటు వాళ్ళు అభ్యున్నతికి, ఉత్తమ గతులు పొందడానికి సంబంధించిన కర్మలు చేయాలి. పరమేశ్వరుడు జీవుడికి ఒక ఏడాది మనుష్యలోకంలో ఉన్న కాలంతో అవకాశాన్నిస్తారు. ఎందుకంటే తన కుటుంబ సభ్యులు విధి విధానంగా ఉత్తర కర్మలు ఆచరిస్తూ ఉంటే జీవికి ఆనందభావం కలిగితే కొడుకు రూపంలో మళ్ళీ అదే కుటుంబంలో పుడతాడు అని శాస్త్రం చెబుతుంది.
ఏటి సూతకంలో చేయకూడనివి: నోములు, వ్రతాలు, దీక్షలు చేయడం, భార్యాభర్త కలిసి పీటల మీద కూర్చొని నోములు వ్రతాలు ఆచరించడం. పీటల మీద కూర్చోవడం అంటే నైమిత్తికానికి సంబంధించిన కల్పంతో ఉంటుంది. అటువంటి పనులు చేయకూడదు. కొండలు ఎక్కకూడదు. కొండల మీద ఉన్న దేవాలయాల దర్శనం చేయడానికి వెళ్ళకూడదు. పండగలు మొదలైన సంబరాలు చేసుకోకూడదు. పుట్టినరోజులు చేసుకోకూడదు. కొత్త బట్టలు ధరించకూడదు. శుభకార్యాలు చెయ్యకూడదు. ఎవరికి కర్మ చేస్తున్నారో వాళ్ళకి అభ్యున్నతి కొరకు ఏడాది పాటు ఆ జీవుడు ఏం చేస్తే తృప్తి పొందుతాడో, పుణ్యాన్ని పొందుతాడో ఆ పనులు మాత్రమే చెయ్యాలి. నియమం తప్పకుండా తల్లికి తండ్రికి కర్మ చేస్తున్న వాళ్ళకి ఏ విధమైన ఆరాధన చెయ్యాలో అది లోపం లేకుండా నిర్వర్తించాలి. వారి పేరు మీద పేదవారికి, పశుపక్ష్యాదులకు తినే ఆహార పదార్థాలు దానం చేయడం ఉత్తమమైన పని. దీనినే ఏటి సూతకం అంటారు. ఏటి సూతకంలో ఉండగా ద్వాదశ దినకర్మ తరువాత ఇంట్లో నిత్య పూజ నిర్వహిస్తూ ఉండాలి. ఒకే ఇంటి పేరు కలవారు చనిపోయినప్పుడు శాస్త్రం ప్రకారం పదకొండు రోజుల వరకు సూతకం ఉంటుంది. ఒకే ఇంటి పేరు కలవారికి ఏడు తరాల తర్వాత సూతకం అనేది వర్తించదు. మనిషి చనిపోయిన ఏడాది వరకు కుటుంబ సంబంధీకులు పూజలు, వ్రతాలు, శుభకార్యాలు, దేవుడి మొక్కులు తీర్చుకోకుండా ఉండటాన్ని ఏటి సూతకం అంటారు. దీన్ని సంతానం పాటిస్తారు. ఏటి సూతకం సమయంలో మగపిల్లల పెళ్ళిళ్ళు, ఉపనయనాలు, నిశ్చితార్థం వంటివి నిషిద్ధం. అయితే ఆడపిల్లల వివాహాలు చేయవచ్చు. ఏడాదిలోపు ఆడపిల్ల పెళ్లి చేస్తే కుటుంబానికి మంచి జరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. మనిషి చనిపోయిన పదకొండు రోజుల పాటు ఆ కుటుంబానికే కాకుండా ఒకే ఇంటి పేరు ఉన్నవారికి సూతకం ఉంటుంది. ఏడు తరాల విషయానికి వస్తే ఒకే ఇంటి పేరు ఉన్నవారి మధ్య పన్నెండు సంవత్సరాలు రాకపోకలు లేకపోయినా, పన్నెండేళ్ల పాటు ఒకరి ఇంట్లో ఒకరు భోజనం చేయకపోయినా సూతకం రద్దవుతుంది. ఒకే ఇంటి పేరు కలవారు ఏడు తరాల తర్వాత ఎలాంటి మంత్ర ప్రక్రియను ఆచరించకుండానే పాలోళ్ల మధ్య సూతకం రద్దవుతుంది. ఇప్పుడు సూతకం గురించి ధర్మ సందేహ నివృత్తి. కుటుంబంలో తల్లి తండ్రి చనిపోతే ఆ ఒక్క కుటుంబానికి మాత్రమే ఒక్క సంవత్సరం పాటు పండగలు, ఎలాంటి శుభకార్యాలు మొదలైనవి చేయకూడదు.
పాలోళ్లకు కేవలం పదకొండు రోజుల వరకు మాత్రమే సూతకం వర్తిస్తుంది. పన్నెండో రోజు నుండి వారి ఇళ్లల్లో పండుగలు, శుభకార్యాలు, ఇతర అన్ని ఫంక్షన్లు నిస్సందేహంగా నిర్వహించుకోవచ్చును. సూతకానికి ఇంటి పేర్ల కన్నా ఒకే గోత్రం ఉన్నవారికి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. కొందరికి ఊరు మారితే ఇంటి పేరు మారిపోయిన దాఖలాలు ఉన్నాయి. ఏటి సూతకం ఉన్న ఇంట్లో ఆవు ఈనినా ఆ ఇంట్లో ఎవరైనా ప్రసవించినంత మాత్రాన పండుగలు రావు. ఆ ఇంట్లో పురుడు కార్యక్రమం మాత్రం చేసుకోవాలి. ఏటి సూతకం ఉన్నవారు ఆ ఇంటి ఆడపడుచులకు ఒడిబియ్యం పోయిరాదు. దగ్గరి బంధువులు ఎవరైనా వారి ఖర్చులతో పోస్తాము అంటే పోయించుకోవచ్చును, తప్పులేదు. ఇంటివారు ద్వాదశ దిన కర్మకాండ చేసిన పన్నెండవ రోజు గుళ్ళో నిద్ర చెయ్యాలి. నిద్ర చేసిన గుడి ప్రదక్షిణ చేస్తే దోషం ఏమీ కాదు. అర్చనలు, అభిషేకాలు, ప్రత్యేక పూజలు, గర్భగుడి లోపలికి వెళ్ళడం మొదలైనవి మాత్రం చెయ్యరాదు. శాస్త్రం ప్రకారం హస్తికలను సూతకం ఉన్న సమయంలో ద్వాదశ దినకర్మకు ముందు నదిలో కలపకూడదు. హస్తికలను నెల రోజుల లోపే కలపాలి. వీలు కాని వారికి మూడు లేదా ఐదు నెలలలోపు కలపవచ్చును. తల్లిదండ్రులు చనిపోతే వారి సంతానం దశ దిన కర్మ రోజు తప్పక శిరోమండలం అంటే గుండు చేపించుకోవాలి. ఫ్యాషన్కు పోయి ఎవరైనా గుండు చేపించుకోకపోతే రుణబంధం వీడక వారికి పితృదోషాలు వర్తిస్తాయి. ద్వాదశ దిన కర్మ అయిపోయిన తరువాత గుళ్ళో నిద్ర చేయకుండా ఎవ్వరి ఇంటికి వెళ్ళకూడదు. గుళ్ళో నిద్ర చేసిన తరువాత అమ్మమ్మ లేదా మేనమామల ఇంట్లో నిద్ర చేసి వచ్చిన తరువాత ఎవరి ఇంటికైనా వెళ్ళవచ్చును. అమ్మమ్మ మొదలగు వారి ఇంట్లో నిద్ర కార్యక్రమం నెలలోపే మంచి రోజు చూసుకొని చేసి రావాలి. ఎవరూ లేని వారికి దేవుడే దిక్కుగా భావించాలి. ఏటి సూతకం ఉన్నవారు చనిపోయిన వారి పక్షం తిథి ఏ రోజైతే వస్తుందో సంవత్సరం పాటు అదే తిథి రోజునే మాసికం పెట్టాలి. మాకు ఉద్యోగరీత్యా వీలు కాదు అని సాకుతో ఆదివారం లేదా ఏదో సెలవు రోజు పెడతాము అని పొర్రపాటును కూడా తిథుల విషయంలో తప్పులు చేయకూడదు. ప్రతి సంవత్సరం ఆబ్దికం కూడా పక్షం తిథిని గుర్తుపెట్టుకొని ప్రతి సంవత్సరం అదే తిథిన పెట్టాలి. పితృదేవతల విషయంలో మన సౌకర్యం వెసులుబాటు చూసుకోవద్దు. మాసికాలకు కానీ సంవత్సరికాలకు కానీ భోక్తులు ఎవ్వరు లభించనిచో ఫోటో ముందు నైవేద్యం పెట్టి పేదలకు అనాథలకు ఆ పదార్థాలను ఇవ్వవచ్చు. ఇందులో ఎలాంటి సందేహం పడనవసరం లేదు. వీలైతే ఆవుకు నచ్చిన గ్రాసాన్ని కూడా పెట్టినచో గతించిన పెద్దల ఆత్మ శాంతిస్తుంది.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.